ప్రేమించిన అమ్మాయిని చంపడానికి మనసులా వచ్చిందిరా. పిచ్చిరా పిచ్చిదానికి నువ్వంటే. ఎప్పుడు నీ గురించి చెప్పేది. అంతలా లవ్ చేసిన దాన్నే చంపావంటే సైకోరా నువ్వు.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? అసలు ఏం తెలుసు మా వాడి గురించి నీకు?
ఎందుకు చంపావురా సైకో?
ఏయ్ చేది, ఎవరూ లేకుండా తను ఒంటరిగా ఉండేటప్పుడు తనకన్నీ అయ్యాడు. అలాంటి వాడు అమ్మాయిని దూరం చేసుకుంటాడా? అరే అందరూ అంటున్నారు చంపేశాడు చంపేశాడు చంపేశాడని. చనిపోయింది సున్ను కాదు, వీడు. ప్రతి క్షణం చచ్చిపోతున్నాడు. తన మాట లేక చచ్చిపోతున్నాడు, తన చూపు లేక చచ్చిపోతున్నాడు, తను ఇక్కడ లేదని చచ్చిపోతున్నాడు. ఇదిగో నీ ఎదురుగా నిచ్చినాడు కదా, ఏదో ఉన్నాడంటే ఉన్నాడంతే. అలాంటోడు చంపేస్తాడా? అసలు నువ్వెవరో నాకు తెలీదు, తనకేమవుతావో తెలీదు. రే, ఎప్పుడైనా చూసావు తన్నే?
సున్ను నా ఫ్రెండ్, తనకేం జరిగిందో నాకు తెలియాలి.
చూడు, కళ్ళతో చూసేవన్నీ నిజాలు కావు. అది వీడి జీవితంలో జరిగింది. ఒక్కోసారి కంటికి కనిపించని నిజాలు ఎన్నో ఉంటాయి. అవి తెలుసుకోవడానికి జైలు నుంచి తప్పించుకొని వచ్చాడు. ఇదేంటో తెలుసా? మర్డర్ జరిగిన రోజు కెమెరాలో రికార్డ్ అయిన ఫుటేజ్ ఇది. ఇది సైకియాట్రిస్ట్కి చూపిస్తే ఏదైనా క్లూ దొరుకుతుందని వెళ్తున్నావు. నీకు నమ్మకం లేకపోతే మాతో రా. రే పదరా.
Hi uncle.
దాచిన్న కూర్చో. How you man?
I'm fine uncle.
Dad ఎలా ఉన్నారు?
బాగున్నారు.
ఏంటి ఇంత సడన్గా?
అంకుల్, మీతో ఒక విషయం మాట్లాడాలి అంకుల్.
చెప్పు చిన్న.
ఇదొక లైఫ్కి సంబంధించింది, కొంచెం కాన్ఫిడెన్షియల్గా ఉంచాలి అంకుల్.
నీకు ప్రత్యేకంగా నా గురించి చెప్పాలా? తెలుసు కదా. ఏం విషయం?
వీడు నా బెస్ట్ ఫ్రెండ్ శివ అంకుల్. చిన్నప్పటి నుంచి ఇద్దరం కలిసే పెరిగాం, కలిసే చదువుకున్నాం.
వాట్?
ఆ కెమెరా ఫుటేజ్ ఇందులో ఉంది అంకుల్.
ఇది దయ్యం కాదు ఇది. ఎందుకంటే మార్నింగ్ లెవెన్ థర్టీకి డెవిల్స్కి అంత పవర్ ఉండదు.
ఇది హిప్నాటిజం, కానీ హిప్నాటిజంలో కళ్ళల్లో కన్ను పెట్టి చూస్తేనే అవుతుంది. కానీ దానికి ఒక టైం లిమిట్ ఉంటుంది. అక్కడ టైం లేదు. సో ఇది హిప్నాటిజం కూడా కాదు, అంతకంటే బ్లాక్ మ్యాజిక్ కూడా కాదు. నా జీవితంలో ఫస్ట్ టైం ఇలాంటి కేసు చూస్తున్నా.
సార్ సార్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రియాక్ట్ అయ్యారు సార్, కానీ ఆ కార్ దగ్గర ఉన్న నైజీరియన్ అమ్మాయి మాత్రం కాలేదు.
చూడండి మిస్టర్
శివ,
చూడండి మిస్టర్ శివ, ఆ అమ్మాయికి సంబంధం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నాకు కూడా అనుమానంగా ఉంది, కారులో ఎవరైనా ఉన్నారా ఆ అమ్మాయిపై. But that's all secondary. ఆ రోజు నువ్వు ఈ మర్డర్ ఎందుకు చేయబట్టావో that is very important. నాకు వన్ వీక్ టైం ఇవ్వండి, నేను చూసి చెప్తాను. ఓకే?
వెళ్ళొస్తాం అంకుల్.
ఓకే. దయ్యం కాదు, హిప్నటిజం కాదు, బ్లాక్ మ్యాజిక్ కాదు.
మరి ఏమై ఉంటుంది సార్? ఒక వ్యక్తి తనకి తెలియకుండానే ఎదుటి వ్యక్తిని చంపడానికి గల కారణం ఏమై ఉంటుంది? ఇప్పటి వరకు ఈ మూడిట్లో ఏదో ఒకటి అయి ఉంటుంది అనుకున్నాను, కానీ వీటిని మించిన శక్తి ఏదై ఉంటుంది సార్?
ఈ ప్రపంచంలో మన ఊహకందని శక్తులు చాలా ఉన్నాయి. అవి మన చుట్టూనే ఉంటాయి.
ఎక్స్క్యూజ్ మీ, నేను మీతో వస్తాను.
నువ్వెందుకు?
నేను ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు అది నన్ను చాలా ఆదుకుంది. నా బెస్ట్ ఫ్రెండ్ తను. మీరెందుకో చేయలేదనిపిస్తుంది ఈ మర్డర్. తను చనిపోయిందని తెలిసి చాలా బాధపడ్డాను. ఎమోషనల్ అయి కొట్టేశా. I'm extremely sorry. దీని వెనకాల ఏం జరిగిందో తెలిసేంత వరకు నేను మీతోనే ఉంటాను. ప్లీజ్ కాదనొద్దు.
సరే,
ఒక్క నిమిషం. ఒకవేళ మీరు ట్రాఫిక్లో మిస్ అయిపోతే?
నెంబర్ తీసుకో.
చెప్పండి.
Nine seven four nine eight one two three eight five.
Okay.
ఓకేరా, నేను డ్రైవింగ్కి వెళ్ళొస్తాను. ఇప్పటికే చాలా పేమెంట్స్ ఆగిపోయినాయి, అవన్నీ క్లియర్ చేసుకొని వస్తాను. ఇదిగో డబ్బులు ఇక్కడ పెట్టాను, ఏదైనా కావాలంటే తనతోనే తెప్పించుకో. రే నువ్వు మాత్రం బయటికి వెళ్ళకరా, నేను డ్రైవింగ్కి వెళ్ళి వచ్చేటప్పటికి నైట్ అవుతుంది. నువ్వు జాగ్రత్తగా ఉండు, సరేనా?
దయ్యం కాదు, హిప్నటిజం కాదు, బ్లాక్ మ్యాజిక్ కాదు.
ఎక్స్క్యూజ్ మీ, నాకు మందు తెచ్చి పెడతారా? నేను బయటికి వెళ్తే ప్రాబ్లం అవుతుంది, తెచ్చిపెట్టండి ప్లీజ్.
ఓకే,
దయ్యం కాదు, హిప్నోటిజం కాదు, బ్లాక్ మ్యాజిక్ అంతకన్నా కాదు, ఇంకేమై ఉంటుంది? అసలు దీని వెనకాల ఎవరున్నారు? ఎవరు చేయించారు? నాకు తెలియకుండా నాతో ఇలా చంపించారు. తెలియని కథ ఏదో ఉంది. దీనికి కారణమైన వాళ్ళని పట్టుకోవడం ఎలా?
ఇదిగో.
చాలా ప్రేమలు సెక్స్ తర్వాత సమాధి అయిపోతాయి.
అంటే నువ్వు కూడా నన్ను వదిలేస్తావా?
ప్రాణాన్ని ఎవరన్నా వదిలేస్తారా సున్ను? నిన్ను విడిచిపెట్టడం అంటే నన్ను నేను చంపుకోవడం, అది నాకు ఆత్మహత్య కంటే ఎక్కువ.